సో మనతో పాటు తెలంగాణ శ్యామ్ ఉన్నాడు. సో ఆయన కూడా ఇక్కడ ఇండిపెండెంట్ సార్, వాళ్ళ పార్టీ ఉందనుకుంటా, ఆ పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తూ ఉన్నాడు. దాన్ని ఒకసారి రా. తెలంగాణ శ్యామ్ బిజీ బిజీగా ప్రచారంలో మునిగి తేలుతా ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తే.
సో నేను ఎందుకు ఇక్కడికి వచ్చినా అంటే ఇది పట్టుకున్నా, ఈ మూడు సర్వే సంస్థలు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినారు.
ఎవరిది
సో బీఆర్ఎస్ గెలుస్తాను ఒక ఆయన, కాంగ్రెస్ గెలుస్తాను ఒక ఆయన, లేదు టైట్ ఉంటుందని చెప్పి ఇంకొక ఆయన అంటా ఉన్నారు. నేను పబ్లిక్ అడుగుతా ఉన్నాను, ఇప్పటికీ ఒక 10 మంది ఒపీనియన్ తీసుకున్నా. సో ఈ మూడు సర్వే సంస్థల వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఇక్కడికి రాలేదంట. సో అట్లీస్ట్ మీకు సంబంధించిన కొంతమంది ఉంటారు, ఈ మూడు సర్వే సంస్థల వాళ్ళు లేకపోతే ఇలా టీం సభ్యులన్నా వచ్చి ఏమన్నా పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నారంటనా?
ఇప్పుడు నేనేమంటున్నానంటే బ్రదర్, వాళ్ళు ఏ సంస్థలో ఏ సర్వేలో నాకైతే తెలియదు.
ఓకే.
ఈ సర్వేలు బొర్వేలు ఇవన్నీ పైసలు ఇచ్చి చేయించుకునే సర్వేలు, ఆ వ్యక్తులు కూడా నాకు ఎవరో తెలియదు. సరే, వాళ్ళు అంత పెద్ద మేధావులు అయితే ఎవరు గెలుస్తారనేది 14వ తరగతి బయటపడుతుంది. నేను బలంగా చెప్తున్నా, ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో గెలిచి తెలంగాణ శ్యామ్ వీసీకే పార్టీ కుండ గుర్తు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నా, రాసి పెట్టుకోండి. ఆ సర్వేలు అన్నీ పిచ్చి సర్వేలు, తప్పుడు సర్వేలు.
ఇప్పుడు ఈ సర్వే సంస్థలు అట్లీస్ట్ తెలంగాణ శ్యామ్ ప్రభావితం చూపించబోతున్న మాట కూడా చెప్పట్లే.
ఎందుకు చెప్పట్లేదు అని అంటే ఈ అన్ని అమ్ముడు పోయినాయి. ఇది ఒక పార్టీకి అమ్ముడు పోయింది, ఇదో పార్టీకి అమ్ముడు పోయిన ఆయన, ఈయన ఒక అమ్ముడు పోయిన ఆయన, వీళ్ళందరూ మేధావులు ఇక్కడికి వచ్చి సర్వే చేసిర్రు. అసలు ఎన్ని బస్సులు ఉన్నాయో తెలుసా జూబ్లీహిల్స్లో? ఎటు ఏ కులాలు బతుకుతాయో తెలుసా?
6 నుంచి 7 వేల శాంపుల్స్ తీసుకున్నారంట వీళ్ళు.
నేను చెప్తా, మోతీ నగరు, బోరబండ, ఇందిరా నగరు, రహమత్ నగరు, ఇక్కడ ఉన్నటువంటి రాజీవ్ కాలనీ, ఇక్కడ ఉన్నటువంటి మన ఏమంటారు బస్తీ వెనక బోరబండ వెనకాల ఉన్నటువంటి పర్వతి నగరు, జయశంకర్ కమ్యూనిటీ హాల్ నుంచి మొదలు పెడితే కార్మిక నగరు, ఇదంతా బస్తీలలో ఏ వర్గాలు బ్రతుకుతారు, ఎక్కడి నుంచి వచ్చిన మా ఊరోళ్ళే 400 మంది ఉన్నారు ఇక్కడ. నాకు కూడా తెలియదు నేను వచ్చిందాక. కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లు అడగడం నా ధర్మం. వాళ్ళ గడప గడపకు పోయి ఎవరు ఉన్నారు ఏందో వీళ్ళు మొహజుల్లో నేను 10 రోజుల నుంచి ఈయన తిరుగుతున్నా, వీళ్ళు అన్ని సర్వేలు చేసి వాళ్ళు గెలుస్తారని నేను చెప్పాలా? ఫామ్ హౌస్లో పండుకున్న కేసీఆర్ పార్టీ గెలుస్తుందా? మార్వాడి జనతా పార్టీ గెలుస్తుందా? 2 సంవత్సరాల నుంచి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి రేవంత్ రెడ్డి గెలుస్తాడా? ఎట్ట గెలుస్తాడు? చేవెళ్ళలో ముగ్గురు పార్టీ నాయకులు ఉరికిచ్చిర్రు వీళ్ళని బస్సు యాక్సిడెంట్ కారణమైనందుకు. వీళ్ళ గెలిచేది రేవంత్ రెడ్డి నిరుద్యోగులు మొత్తం నామినేషన్ వేసి రేవంత్ రెడ్డి గెలిచారంగా ఎట్ట గెలుస్తారు బ్రదర్?
ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు సపోజ్
నాకు మీకు అర్థమైందా? నిరుద్యోగులు వేసిరా, వాళ్ళు ఏమంటారు? దండం పెట్టి మీకు దండం పెడతాం, ఎవరికైనా ఓటైనా కానీ రేవంత్ రెడ్డికి ఓటేయకండి. ఏం దాని ఉద్దేశం? నీ ప్రభుత్వంలో నిరుద్యోగులు నీకు ఓటేద్దాం రోడ్ ఎక్కిరు కదా.
ఓకే, ఇప్పుడు నేనేమంటున్నా, ఈ మూడు సర్వే సంస్థలు నిన్న మొత్తం శాటిలైట్లో పేపర్లో అన్ని ఆర్టికల్స్ వచ్చినాయి.
అది మన రైతులు. అవును, Pakka Telangana మనం
ఇప్పుడు సపోజ్ ఒక సర్వే సంస్థ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పినప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఆలోచిస్తారు, అరే కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందంట, గెలిచేటోనికి ఓటేద్దామన్న ఆలోచన కూడా పబ్లిక్ వచ్చే అవకాశం ఉంటుంది కదా, ఇంపాక్ట్ పడుతుంది కదా సర్వే.
అదే బ్రదర్, ఒక అబద్ధాన్ని పదే పదే ఏమంటే ప్రచారం చేస్తే అది నిజమైపోతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు కదా, నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు. ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు, రకరకాల మాయ మాటలతోనే ఆట అని ఈట అని ఏదో రకరకాల మాటలు చెప్పి వ్యూయర్షిప్ను పెంచుకొని నిజంగా వస్తుందంట అని ఎక్కడో కరీంనగర్లోనైనా నిజంగానే గెలుస్తుంది. ఇక్కడ గ్రౌండ్లోకి వచ్చి తెలియదు కదా. ఈ మూడు పార్టీ నాయకులు గల్లీలోకి వస్తే వచ్చి కొడతామంటారు. ఎవరో 5-10 ఇచ్చిన వాళ్ళు జెండాలు పట్టుకొని కాంగ్రెస్కు, బీజేపీకి, బీఆర్ఎస్ పార్టీకి జిందాబాద్ కొడతారు తప్ప నిజంగా ప్రజల్లోకి వెళ్తే మాలాంటి వాళ్ళకు ఆదరణ ఉన్నది. ఇప్పుడు తెలంగాణ శ్యాము లాంటి వాళ్ళకి కానీ ఇంకా నాలాంటి వాళ్ళకి చాలా మంది ఎవరైతే 59 మంది క్యాండిడేట్స్ ఉన్నారో ఈ 3 పార్టీలు మినహాయిస్తే మిగతా క్యాండిడేట్స్లో మధ్యలోనే పోటీ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఏమంటారు నిజమైనటువంటి అభ్యర్థులు ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మందు పంచి, లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టి ప్రలోభాలకు గురి చేసి కుల సంఘ నాయకులను కొనుక్కొని అబద్ధాలను ప్రచారం చేసిన ఎట్లా గెలుస్తారు?
ఓకే.
గెలవరు కదా. గెలిచేది మేము.
వాళ్ళు భారీ కాన్వాయిలు పెట్టుకుంటారు, పైసలు ఇచ్చి పబ్లిక్ని పిలుచుకుంటా ఉన్నారు. సో మీతో ఒక నలుగురు ఐదుగురు తిరుగుతూ ఉన్నారు.
మనకుండే కదా.
కొంతమంది ఏమనుకుంటారు అంటే ఏ నలుగురు ఐదుగురే ఉన్నారు ఆయన వెనకాల, ఆయన
ఇప్పుడు ఎన్ని కార్లు వచ్చినాయి మీరు చూసిరుగా, ఎన్ని కార్లు వచ్చినాయి?
కాన్వాయిలు వచ్చుంటాయి, కానీ మీకంటే ఎక్కువ కాన్వాయిలు పార్టీలకు ప్రధాన పార్టీలకు వస్తూ ఉన్నాయి కదా.
ఓకే, అదే నేను ఏమంటున్నానంటే నిశ్శబ్ద విప్లవం మాది. గద్దరన్న చెప్పినట్టు ఓట్ల విప్లవం మాది.
ఓకే.
మా ఏమంటారు అబ్దుల్ కలాం గారు అనుకోండి, సారీ నాకు ఆయన గుర్తురావట్లే, మహానుభావుడు దేశంలో 33 సార్లు పోటీ చేశాడు. ప్రయత్నాన్ని అంటే ప్రయత్నిస్తూనే ఉన్నాడు, పోటీ చేశాడు, పోటీ 34 తర్వాత గెలిచాడు. నా పేరు గుర్తున్నట్లు నేను చెప్తా, ఎవరో ఉన్నారు సంథింగ్ బయట ఎక్కడో. నేనేమంటున్నా అంటే అంగు ఆర్భాటాలు, పెద్ద పెద్ద రథాలు, మైకులు, పాటలు, నైతిక విలువలు లేకుండా ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని ఈ రోజు గెలిపిస్తారేమో ప్రజలు. కానీ వాస్తవానికి చెప్పాలంటే వాళ్ళు రాజకీయ నాయకులు కాదు, అది నైతిక విజయం కాదు. ప్రజల పట్ల వాళ్ళకు ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగత, వాళ్ళ కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళు కాదు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు అలాగే ప్రచారం చేసుకుంటారు. అట్లా గెలవాలనుకుంటే అది ప్రజాస్వామ్యం అనబడదు. దాన్ని మార్చాలనే కదా బ్రదర్ మాలాంటి వాళ్ళు వచ్చింది రాజకీయాల్లో.
ఇప్పుడు చర్చ ఏమవుతుందంటే ఇంకా 2-3 రోజులు అయితే తెలంగాణ శ్యామ్ని ఏదో ఒక పార్టీ ఓట్లు గెలిచనీకి, లేకపోతే మార్వాడి వ్యతిరేకంగా మీరు పోరాటం చేశారు కాబట్టి సో ఏదో ఒక పార్టీకి ఇబ్బందికరంగా ఉండాలని చెప్పి ఒక పార్టీ మా తెలంగాణ శ్యామ్ని నిలబెట్టాలని ప్రచారం జరుగుతుంది.
అవును, మాది కూడా పార్టీనే కదా బ్రదర్, మాదైనా వీసీకే పార్టీ. మా సౌత్ ఇండియా హక్కుల కోసం, దక్షిణాది వాదం కోసం సుప్రీంకోర్టు బెంచ్ ఇక్కడ ఏర్పాటు చేయాలని, సౌత్ బడ్జెట్ సౌత్కే కేటాయించాలని, మార్వాడి గుజరాత్ రాజస్థానీ ఆధిపత్యం నశించాలని, ఉత్తరాది ఆధిపత్యానికి వ్యతిరేకంగా దక్షిణాది ఆత్మగౌరవం కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, మా నీళ్లు మాకని, మా నిధులు మాకని, మా నియామకాలు మాకని, మీలాంటి జర్నలిస్టులు, మాలాంటి ఉద్యోగస్తులు అందరూ సబ్బండ కులాలు జేఏసీకి ఏర్పడి ప్రాణత్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మార్వాడీల చేతులు పెట్టడానికి కాదు కదా. ఆ కిషన్ రెడ్డికి ఏం మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నా ఆయన? 10 ఏళ్ళ నుంచి ఈ సెగ్మెంట్కి ఎంపీగా ఉన్నాడు. కురుకురే ప్యాకెట్లో 2000 రూపాయలు డ్రమ్ములు ఓపెన్ చేస్తాడు, మళ్ళీ ఓట్లు అడగ సిగ్గుండాలి కదా కిషన్ రెడ్డికి. 2 ఏళ్ల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. ఇంత ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటూ మళ్ళీ దీవించండి నవీన్ యాదవ్ అని అంటాడు. ఎట్లా దీవిస్తారు? నువ్వు ఇస్తాను 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి, రైతు రుణమాఫీ చేయాలి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి, 2000 పెంచి 4000 చేస్తాను, 4000 ఇవ్వాలి, ఇటువంటి ఇంకా చాలా హామీలు ఉన్నాయి, అవన్నీ చేయాలి కదా. ఇంకో పార్టీ అది బీఆర్ఎస్ పార్టీ. ఆ సారి ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి కనపడతాడు, వాళ్ళ కొడుకు వచ్చి నాకు ఓట్లు ఏమంటుండు, వాళ్ళ ఇంట్లోనే పంచాయతీలు. కాబట్టి ఈ పార్టీలన్నీ గుజరాత్ మార్వాడి జనతా పార్టీలు. మా పార్టీ ఒక్కటే Pakka Telangana ఏ విధంగా ఉందో మాది Pakka South India party, Telangana party. నాకే ఓటేస్తారు.
ఇప్పుడు మీ ఏ పార్టీ తోటి మీకు పోటీ?
మాకు పోటీ లేదు, మా పార్టీతో వాళ్ళకు పోటీ, వాళ్ళకు పోటీ, వాళ్ళకు పోటీ, మా పార్టీతో పోటీ మాకు ప్రజలకు జరుగుతుంది.
వాళ్ళు ఓటుకు 5,000 6,000 ఇస్తారంట. మీరు అట్లీస్ట్ ఒక 1000 రూపాయలు అని ఇవ్వాలి కదా మీ పార్టీ నుంచి.
నేనేమంటాను, వాళ్ళనే ఏమంటున్నా, కాన్షీరామ్ సార్ సిద్ధాంతం, ఒక 1000 రూపాయలు కాకపోయినా మీరు రోజువారీ కూలి 500 ఇవ్వండి, మేము అందరం వస్తున్నాం, మాకు పూట భోజనం పెట్టండి. నిరుద్యోగులు ఎట్లయితే అడుక్కుంటున్నారో, రైతులు ఎట్లయితే, ఒక ముసలావా ఎక్కడ త్రిపులార్లో భూములు పోయినా ఇబ్రాహీంపట్నం నుంచి వచ్చి ఆమెకు ఏలు ముద్రే అంటే ఆమె అవమానించాలని కాదు కానీ కొడకా నేను రేవంత్ నువ్వు ఓడిస్తానన్నది. ఎందుకు ఓడిస్తానన్నది అంటే ఆమెకు నష్టం చేశాడు రేవంత్ రెడ్డి. ప్రజాస్వామ్య పద్ధతిలో నా భూమిని అడిగితే నేను ఇచ్చేవాడిని కొడక, బలవంతంగా లాక్కున్నాడు, నేను ఎట్ట బతకాలా, నా పిల్లల పెళ్ళిళ్ళు ఎలా చేయాలా, ఎలా చదివేయాలని ఆమె వ్యతిరేకంగా చేసింది. సో పైసలు లేని వాళ్ళు రాజకీయాలు చేయలేరు అనేటువంటిది ఏం లేదు. ప్రజలే పైసలు. ఏ గుమ్మడి నరసయ్య లాంటి వ్యక్తి 5 సార్లు వెళ్ళేందుకు ఎట్లా అయ్యాడన్నా ఎమ్మెల్యేగా? పైసలు నుండి కాలేదు కదా. కోట్ల రూపాయలు మంచి మధ్య మేము ఒక నోడిదే ఓ కోడిదే అంటున్నాం. మాకు ఇంత బువ్వ పెట్టండి, నేను మంచినీళ్ళు పోయండి, మా ఏమంటారు మా ఫోన్ నెంబర్ ఇస్తాం, మీకు దోచినటువంటి 40 లక్షలు ఖర్చు పెట్టొచ్చు అంట ఎన్నికల కమిషన్ చెప్పింది. మా దగ్గర 4 లక్షలు కాదు 40,000 కూడా లేవు.
ఇప్పుడు అన్ని డివిజన్లు కంప్లీట్ అయినాయా?
అంటే తిరుగుతున్నాం అన్న, ఇంకా చాలా ఉన్నాయి కవర్ చేసాం. పొద్దున రహమత్ నగర్ తిరిగాము, అంతకుముందు బోరబండ తిరిగాము, ఇందిరానగర్ తిరిగాము, కార్మిక నగర్ తిరిగాము, ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇలా అంతా మోతీ నగర్, బోరబండ ఇదంతా తిరుక్కుంటూ వస్తున్నాం. అటు జూబ్లీహిల్స్ అటు పోము మేము. జూబ్లీహిల్స్ పవన్ కళ్యాణ్ ఎవరెవరైతే ఆ సినిమా హీరోలు ఉంటారో వాళ్ళ దగ్గరికి పోము. వాళ్ళ ఓట్లు కూడా మాకొద్దు, వాళ్ళ ఓట్లు మాకొద్దు.
ఇప్పుడు తెలంగాణ శ్యామ్ చూడడానికి సింపుల్గా కనిపిస్తాడు. సరే ఎలక్షన్స్ కాబట్టి కాస్త ఖద్దరు బట్టలు వేసినట్టు.
నేనైతే చెప్తా అది కూడా మార్వాడి గుజరాతీ జనతా షాపులలో కొనకండి. నేను వేసుకున్న బట్టలు మన ఏమో కేపీ యాదవ్ అన్న అని చెప్పేసి ఉంటాడు, కేపీ నాగోల్ దగ్గర ఉంటాడు అన్న చెప్తా, అది కూడా తెలవాలి.
ఓకే, నాగోల్ దగ్గర ఉంది షాప్.
ఎందుకంటే తెలంగాణ ఇస్త్రీ బట్టలు వేసుకున్నవానికి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండవని కాదు, ప్రాబ్లమ్స్ ఉంటాయి. నా మెల్ల ఏం బంగారం లేదు, నా చేతికి ఉంగరాలు లేవు, నా అకౌంట్లో బ్యాలెన్స్ లేవు. నేను వేసుకున్నటువంటి బట్టలు నిజంగా చెప్తున్నా, మన తెలంగాణ బిడ్డలందరికీ తెలియాలి. కేపీ యాదవ్ అన్న అని ఉంటాడు. తమ్ముడా నువ్వు ప్రజల కోసం కొట్లాడుతున్నావు, నిస్వార్థంగా కొట్లాడుతున్నావు, నిజాయితీగా కొట్లాడుతున్నావు అని పిలిచి నాకు 4 జతలు బయట ఏమంటారు బట్టలు ఇచ్చి, కొలతలు ఇచ్చి, కుటుకులు ఛార్జ్ కూడా ఆయన ఇచ్చి, డ్రై క్లీనింగ్ కూడా చేసి ఇచ్చాడు. మాకు బట్టలు కూడా ఏమంటారు ప్రజలే కొనిచ్చారు, భూమి కూడా ప్రజలే పెట్టారు. ఈ వాస్తవం కూడా తెలియాలి.
సరే సరే, బట్టలు ఏంటి ఇచ్చిర్లే కానీ ఇప్పుడు 4-5 కాన్వాయిలు తిరగాలి, పెట్రోలు, భోజనము, ఇదంతా పైసలు ఎవరు ఇచ్చారు మరి, ఎక్కడి నుంచి వస్తున్నాయి?
కరపత్రాలు ఒక అన్న కూడా, వాళ్ళ పేర్లు ఎట్లా చెప్తా బ్రదర్ నేను చెప్పు. కరపత్రాలు ఒక అన్న కొనిచ్చాడు, రాజ్యాంగం అంజనా అని రాజ్యాంగం కొనిచ్చాడు. ఇంకో మహనీయులు ప్రేమించిన వాళ్ళు మహనీయుల ఫోటోలు తీసుకొచ్చారు. మమ్మల్ని ప్రేమించే వాళ్ళు, తెలంగాణ పట్ల ప్రేమ ఉన్న వీళ్ళందరూ నిస్వార్థంగా బీసీకే పార్టీ కోసం, మహనీయుల ఆశయాల కోసం పనిచేసే వాళ్ళు. వీళ్ళేం మందు తాగేటోళ్ళు కాదు, సాయంత్రం కాగానే వాళ్ళ పార్టీలాగా 1000 2000 తీసుకొని ప్రచారం చేసేటోళ్ళు కాదు. సిద్ధాంతం కోసం, భావజాలం కోసం, మహనీయుల ఆశయం కోసం పనిచేసేవాళ్ళు. మీరు అన్నట్టు బక్కగా ఉంటే కేసీఆర్ కూడా బక్కనే ఉన్నాడు, 50 కిలోలు ఉన్నాడు, ఆయనకంటే 2 కిలోలు ఎక్కువనే ఉన్నా. ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అండి, ఈ నియోజకవర్గం నేను ఎమ్మెల్యేని కాలేడా? అంతేనా కదా. ఒక లావు బలమే కావాలంటే ఫిజికల్ మనము ప్రజాస్వామ్యంలో గుద్దులే కావాలనుకుంటే మా రాజా అంజనా 10 మందిని కొడతాడు, కొట్టమని మా ఉద్దేశం కాదు.
ఓకే, సో మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, గెలుస్తురా?
నా మీద నాకు నమ్మకం ఉంది బ్రదర్.
ఓకే
నేనేమంటున్నా, మన Pakka Telangana ఛానల్ నుంచి పక్కా నేనే గెలుస్తున్నా.
ఓకే,
గెలిచిన 14వ తారీఖు కదా రిజల్ట్, ఆ రోజు సాయంత్రం గెలిచిన తర్వాత నిర్ణయిస్తా.
మళ్ళీ మాట్లాడు.
నా ఫోన్ నెంబర్ 9000806754.
ఇప్పుడు నేను ఏమని చెప్తున్నా అంటే,
వీళ్ళు ఎవరు బ్రదర్ అసలు నాకు తెలియదు. వీళ్ళ దగ్గరికి వచ్చారా
సరే వాళ్ళది పోనీలే, కానీ నేనేం చెప్తున్నా, మేము కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం తెలంగాణ శ్యామన్నకు ఓటేయమని చెప్పి కూడా జూబ్లీహిల్స్ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తాను.
మీలాంటి తెలంగాణ వాదులు? నేను ఏమంటాను బ్రదర్, వాళ్ళు ఎవరైనా కానీ నేను సీరియస్లీ చెప్తాను, ఎందుకంటే వాళ్ళకి సిగ్గుండాలి కదా. చేవెళ్లలో అంత పెద్ద ప్రమాదం జరిగితే ఇక్కడ మంత్రులకు ఏం పని అండి? కాంగ్రెస్ మంత్రులకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఇక్కడ ఏం పని? నిన్నగాక మొన్ననే కదా ఆంధ్రలో ప్రమాదం జరిగింది, జాగ్రత్త పడాలి కదా. రేవంత్ రెడ్డి పోయే దారిలో బాంబ్ స్క్వాడ్ ఉంటుంది, గుంతలు ఉన్నాయా పొక్కలు ఉన్నాయా, మనం చచ్చిపోయినాక మన బొంద మీద మట్టేస్తారు, కానీ బతికుండగా కంకరేసి సమాధి చేశారు కదా మీరు ప్రజల్ని. అక్కడ ఉన్నటువంటి ఎంపీ బీజేపీ ఆయన, అంతకుముందు చేసిన టీఆర్ఎస్ ఆమె, ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, నీ ఇంటికి అట్లనే పోవాలి కదా. ఆయన చెప్తాడు పొన్నం ప్రభాకరు, ఏదో లారీ వచ్చి గుద్దుకున్నది, ఒక ఎమ్మెల్యే కారునో ఎంపీ కారునో మంత్రుల కారునో ఎందుకు గుద్దట్లేవు? లారీలు సామాన్యులు తిరిగే బస్సులను ఎందుకు గుద్దుతున్నాయి? మా ప్రజల ప్రాణాలంటే మీకు అంత చులకన అయిపోయిందా?
Okay
ఖబర్దార్, సచిన తర్వాత సంతాపాలు ప్రకటించి 10 లక్షలు ఇస్తాం, 5 లక్షలు ఇస్తామంటే నేపాల్లో కనుక ప్రజలు ఏ విధంగా తిరగబడ్డారో ఆ విధంగా తిరగబడతారు తెలంగాణ ప్రజలు. మీరందరూ ప్రజలకు జీతగాళ్ళు, ప్రజాసేవకులు. ప్రజలు కట్టినటువంటి పన్నులతో మీరు జీతాలు తీసుకుంటా ఉన్నారు.
okay,
నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేయండి.
right right,
డబ్బులు మంచి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తే తెలంగాణ ప్రజలు తరిమి కొడతారు. తెలంగాణ ప్రజల స్వభావం ఒక డిఫరెంట్ స్వభావం, అన్ని రాష్ట్రాలు వేరు, తెలంగాణ వేరు.
okay.
కాబట్టి ఇక్కడ పుట్టినటువంటి తెలంగాణ వాదులుగా మేము తెలంగాణ బిడ్డగా, తెలంగాణ శ్యామ్గా మేము ముందుకు వస్తున్నాను. కొండ గుర్తు 19వ నెంబర్ పైన 11వ తారీఖు ఓటేసి నన్ను గెలిపించండి, మీకు సేవ చేసుకున్న భాగ్యాన్ని కల్పించండి.
ఇప్పుడు సెకండ్ బ్యాలెట్ ఓపెన్ చేయాలా మీ నెంబరు?
సెకండ్ బ్యాలెట్ ఎగ్జాక్ట్లీ అన్న, ఒక బ్యాలెట్లో వచ్చేసి అంటే నమూనాలో ఈవీఎం నమూనాలో 16 నెంబర్లు ఉంటాయి కదా, 16 16 16 ఉంటున్నాయి కదా. రెండో నమూనాలో మూడో ఫోటో నాది, మూడో ఫోటో. కాబట్టి కుండ గుర్తు పైన ఓటేసి మా పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిగా మేము ముందుకు వస్తున్నాను. కుండ గుర్తు సెకండ్ రోలో 19వ నెంబర్ పగిడిపెల్లి శ్యామ్ సన్ ఉంటుంది, SHYAM Shyam, దాని వెనకాల SON sun అని ఉంటుంది. కాబట్టి నన్ను ఆదరించండి. Thank you.
Thank you, thank you. మీరు ఎవరైతే చూసిరా ఇలా మీకు ఎవరైనా అడిగిరా?
వాళ్ళందరూ వీళ్ళందరూ మీద వాళ్ళు ఎవరు తెలియదు మాకు.
ఎవరు అడగలే కదా గీలైతే. Thank you, మీతో మాట్లాడినా.
నీ ఛానల్ తెలుసు వాళ్ళు తెలియదు.
రైట్.